అసలు ఉన్నది ఒక్కటే. దాన్ని ఏ పేరుతోనైనా పరబ్రహ్మ, మూల ప్రకృతి అని పిలవవచ్చు. అది అవాగ్మానన గోచరం. అది ఆలోచనకు, ఊహకు అందకుండా ఉంది. కానీ అదే పరిపూర్ణమైన చైతన్యం. అదే అసలు సారం. అది మన భావనలో పదార్థంగా, శక్తిగా ఏర్పడుతుంది. కానీ నిజానికి పదార్థం, శక్తి రెండు స్వతంత్ర ప్రతిపత్తి కలవి మాత్రం కావు. అవి రెండు అసలు పరబ్రహ్మకు, మూల ప్రకృతికి ద్విముఖాలు, రెండు అవస్థలు, రెండు దశలు. మానవ మేధస్సులో భావనలు, ఊహలు, ఆలోచనలు మాటల్లోకి వచ్చేటప్పటికీ పదార్థం, శక్తి అని చెప్పవలసి వస్తుంది. పదార్థం అంటే అనుకునే పదార్థం కాదు, శక్తి సారంతో కూడిన పదార్థం. అదే మూల ప్రకృతి, అదే శక్తి, అదే ఆత్మ, అదే పరబ్రహ్మ. సత్ అన్నా శాశ్వతత్వం అన్నా అదే, అంతా అదే, అన్నిటికీ అదే ఉపాధి మార్గం. దాని నుంచే ఆకాశం ప్రకాశిస్తుంది. అటువంటి సత్ నుంచి లేక మూల ప్రకృతి నుంచి ప్రకృతి లేక విశ్వం ఆవిర్భవించింది. ఆవిర్భవించిన ఆ విశ్వం ద్వంద్వమయం. కానీ మూల ప్రకృతి ఆ ద్వంద్వాన్ని నిరంతరం కలుపుతూ ఉంటుంది. ఆ ద్వంద్వమే subjective and objective, matter and spirit, పదార్థం, శక్తి. అంటే ఆ ద్వంద్వం మధ్య అసలు సత్ లేక మూల ప్రకృతి ఒక వంతెన మాదిరిగా నిలుస్తుంది. కానీ మూల ప్రకృతిలో మాత్రం ఎప్పుడూ మార్పు ఉండదు. ప్రతిదీ కేంద్రాకర్షణ శక్తుల వల్ల ఆకాశపు హద్దుల్లో ఉంచబడుతుంది. కానీ మంచు కరిగి నీరై, నీరు ఆవిరై, ఆ తర్వాత సర్వవ్యాపకమైనట్లు వాటి రూపాలు మాత్రం మారతాయి, అంతే. అట్లా మార్పులు చెందుతూ సూక్ష్మ రూపం పొందుతూ మూల పదార్థంలో చిత్లో ఆత్మరూపం పొందుతుందే కానీ శూన్యం మాత్రం కాదు. అది శూన్యమైతే ఈ బ్రహ్మాండం కూడా శూన్యం కావలెను. బ్రహ్మాండం శూన్యమయ్యేదే అయితే అది అంతం కావాలి. ఇక దాన్ని అనంతమని ఎట్లా అనడం? అంతం ఉంటే ఆది ఉండి తీరవలసిందే. ఆది ఉంటే అది ఎప్పుడో ఒకప్పుడు సృష్టింపబడి ఉండాలి. కనుక ఏది సూక్ష్మ రూపం ధరించినా శూన్యం మాత్రం కాదు. ఈ విశ్వానికి ఒక కారణం లేదు. కారణం ఉండి ఉంటే అది ఒకప్పుడు అంతం కావడం నిశ్చయం. ఎక్కడైతే అంతం ఉంటుందో అక్కడ సరికొత్తది, మనకు తెలియనిది ఆవిర్భవిస్తుంది. అసలు దీనికంతకు మూలం ఏమిటి అంటే దైవం అని చాలా మంది చాలా తేలికగా సమాధానం చెబుతారు. జగత్తుకు మూల కారణం భగవంతుడని నిర్ధారణ చేయడానికి గాని సిద్ధాంతీకరించడానికి గాని వీలు లేదు. ఎందుకంటే ఒకదానికొకటి పరస్పర ఆధారం వల్ల ముగింపు లేక అనంతంగా అల్లుకునే గొలుసు మాదిరిగా ఉంది జగత్తు.
ఆ జగత్తుకు మూల కారణం ఉంటుందని భావించడం పొరపాటు. ఈ విశ్వమంతా ఓ శక్తిమయం. ఆ శక్తి కంటికి కనిపించేది కాదు. కానీ మనం దాని పర్యవసనాన్ని, ఫలితాన్ని మాత్రం చూడగలం. ఆ విధంగా మనం చూసేదే పదార్థం. శక్తి ఫలితాలే పదార్థం ప్రపంచంగా కనబడుతుంది. కానీ పదార్థాన్ని శక్తిని విడదీసి చూడడం అసాధ్యం, కష్టం. తమలో క్రమం లేని వాళ్ళు ఈ అనంత విశ్వంలో ఓ క్రమాన్ని ఎట్లా చూడగలరు? ఆ క్రమాన్ని ఎట్లా తీసుకురాగలరు? ప్రతిదీ నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. ప్రతి మార్పుకు ఒక కారణం ఉంటుంది. ఆ కారణం వల్లనే ఒక పని జరుగుతుంది. ఆ కర్మ ఫలితాన్ని ఇస్తుంది. అదే ధర్మం, సత్యం, సూత్రం, నియమం, శాసనమై ఈ విశ్వాన్నంతా నడుపుతోంది. అలాగే ప్రపంచం నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. ఈ క్షణం ఓ క్షణంలో మరుక్షణంగా మారుతుంది. అసలు ఉన్నది అనంతమైన కదలిక మాత్రమే, ఇంకేం లేదు. ఆ కదలిక వల్ల ఈ ప్రపంచం వేరువేరు రూపాలు ధరించి అనేక పేర్లతో విలసిల్లుతోంది. ఆ విధంగా ఈ ప్రపంచం పరిణామం చెందుతోంది. మనిషి నుంచి మేరు పర్వతం వరకు ఆ ధర్మమే పనిచేస్తుంది. ఆ సూత్రం మాత్రం మారదు. కనుక మార్పులోని ధర్మాన్ని చూడడమే సత్యాన్ని తెలుసుకోవడం. ఈ విశ్వమంతా ఓ శక్తి సముద్రం. అందుండే చిన్న పెద్ద తరంగాల్లోని శక్తి అసలు సముద్రంలోని శక్తి ఒక్కటే. సముద్రమే ఒక పెద్ద శక్తి తరంగం. సముద్రం, తరంగం అనే వాటి నుంచి భిన్నత్వంలోని ఏకత్వాన్ని తెలుసుకోవచ్చు. సముద్రంలో నిరంతరం విరుచుకుపడే తరంగాలు ఎట్లానో ఈ సృష్టిలో కల్లోలాలు అట్లాను. అవి ఎందుకు కలుగుతాయంటే జవాబు లేదు. అవి వస్తాయి, పోతాయి. తరంగాల రాకపోకలు సముద్రంలోనే. తరంగాలు సముద్రంలో లేచి సముద్రంలోనే అణుగుతాయి. అవి అసలు సముద్రానికి భిన్నం కావు. అంతా ఒకటే శక్తి తరంగం. ఆ సంగతి అనుభవపూర్వకంగా తెలుసుకుంటే అన్ని ఆందోళనలు అణుగుతాయి, శాంతి కలుగుతుంది. సమస్త గోళాలు, లోకాలు, సౌరమండలాలు, జగములు ఏ ఆధారంపై నిలిచి చలిస్తున్నాయో, పరిభ్రమిస్తున్నాయో, వాటిని నడిపే శక్తి ఏదో, వాటిని వెలిగించే తేజస్సు ఏదో అది అవ్యక్తం. ఆ అవ్యక్తం నుంచి ఈ విశ్వమంతా ఆవిర్భవించింది. అంటే విశ్వ చైతన్య క్షేత్రంలో ఒక ఘట్టంగా ఈ ప్రపంచం వ్యక్తమైంది. విశ్వం నిరంతరం కదులుతోంది. ఆ చలన శక్తినే ఆత్మ, బ్రహ్మం, పురుష అని అంటారు. కానీ ఏ పేరుతోనైనా దాన్ని పిలవవచ్చు. ఈ చైతన్య సాగరంలో నేను అనే ప్రత్యేక తలంపు కేవలం ఒక నీటి బుడగ మాత్రమే.
దాన్నే జీవుడు లేక వ్యక్తి అంటారు. ఆ నీటి బుడగ కూడా నీరే. ఆ నీటిలోంచి లేచినదే ఆ నీటి బుడగ. ఆ బుడగ ఎప్పటికైనా అందు కలిసిపోవలసినదే. కానీ అది కాలంలో కొంతకాలం ఒక ప్రత్యేక నీటి బుడగగా నీటిలో తేలి ఆడుతుంది. దాని జీవితకాలం అనంత కాలంలో అల్పాతి అల్పం. ఆ బుడగ బ్రద్దలై మహాసాగరంలో నామరూపం లేకుండా కలిసిపోతుంది. ఆ నీటి బుడగ ఆత్మకు ప్రతిరూపం. నీటి బుడగైన ఆ జీవుడు సుషుప్తి, స్వప్న, జాగ్రత్ మూడు అవస్థల్లోనూ జ్ఞానపరంగా వాస్తవం. కానీ అసలు ఏమీ లేనే లేని యాతనలు బాధలు పడుతూ అనేక అనుభవాల్లోంచి నడుస్తూ ద్వంద్వాల్లో పడి కొట్టుకుంటూ జనన మరణ వలయంలో ఇరుక్కుంటాడు జీవుడు. అవన్నీ వాస్తవమనే దృష్టితో.